అసత్యాలు వద్దు, వాస్తవాలే ముద్దు. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం ఎన్కే న్యూస్.
ఇచ్చినారనే ఏంటది? ఆ డ్రైన్ పూర్తి చేసినాడు.
చూడు, ఆ పక్కన నీళ్ళు కూడా పోతున్నాయి చూడు చూడు.
నీళ్ళు ఇటు పోవడానికి లేదు మేడం. నీళ్ళు ఇటు పోవడానికి ఆడ వరకే బంద్ చేసేసినారు. అక్కడ నీళ్ళు అదంతా ఎత్తుంది, ఇదంతా డౌన్ ఉంది మేడం. నీళ్ళు పోవు మాకు ఇక్కడ. మొత్తం ఇళ్ళ నీళ్ళు అన్ని పోవు.
పెనాల్టీ కాదు, ముందు వర్క్ స్టాప్ చేయి. ఒక్క అడుగు కూడా, ఒక్క తట్ట కాంక్రీట్ కూడా వేయించద్దు.
అమ్మ అట్లా గోడ పెట్టి కడుతున్నాడు, కంప్లైంట్ ఇయ్యరా మీరు?
అది మాది కాదు కదా మేడం.
మీరు ఇవ్వాలా? మీ కళ్ళ ముందు మీ ఇండ్ల ముందు తప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
అవి ముస్లిమ్స్ వాళ్ళే, మాకు తెలియదు మేడం. కడతా ఉన్నారు.
ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఎమ్మెల్యే అయినా కానీ నేను కట్టినా కూడా నా మీద కంప్లైంట్ ఇవ్వాలా? నువ్వు ఎట్ట కడతాడు?
ఎట్లా ఇస్తారా ప్లాన్ అప్రూవల్?
నా గోడ కానీ చెట్ట కడతాడు,
ఇది వీళ్ళు కట్టినారు మేడం.
వాళ్ళు మోసేస్తారు, ఎవరికి ఇబ్బంది?
బిల్డింగ్ ఆపేసి
మాకు ఇబ్బంది మేడం, మాకు ఇళ్ళలోకి వస్తున్నాయి నీళ్ళు.
మరి వస్తాయి మళ్ళా కంప్లైంట్ సచివాలయంలో కంప్లైంట్ ఇచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు.
అతనికి పగల కొట్టదు.
మీరు అందరూ కూడా బాధ్యతగా ఉండాలి, అప్పుడే మనం బాగవుతాం.
పగల కొట్టే వరకు పెనాల్టీలు గినాల్టీలు అవి పగల కొట్టే వరకు అతన్ని ఒక ఇంచు కూడా ముందుకు పోనీ.
ఎంతసేపు నేనే వచ్చి సందుల్లో వచ్చి ఆరు గంటలకు లేచి వచ్చి తిరుగుతానంటారు. మీరు కూడా అర్థం చేసుకోవాలి.
నేను చెప్పేది
ఎట్ట ఎట్ట ముహూర్తాలు మూసేస్తారు వాళ్ళు?
రోడ్డు మీదకి వచ్చి కట్టమని కూడా
అందరం అడిగినాము.
కాదు, దీని మీద యాక్షన్ కూడా ఎన్ని రోజులు?
చెప్పిన సార్ ఆడ మీటింగ్ ఆడ
ఒక చోట పగలగొడితే రెండో వాళ్ళందరూ చూసుకుంటారు. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే అసలు డీవియేషన్ ఉంది, ప్లాన్ అగేనిస్ట్ పోతుంది, మొత్తం వేసి కొట్టిపోయింది. హైదరాబాద్లో హైదరాబాద్ కొట్టి అసలు తలుపు చేస్తారు ఆ జనాలకి నీళ్ళు పోనీయకుండా.
నీ పేరేందమ్మా ప్లానింగ్?
దుర్మార్గం చేస్తున్నారు, దుర్మార్గము.
నువ్వెన్ని రోజులు అయింది ప్లానింగ్? ఎయిట్ మంత్స్లోనే కదా మొదలు పెట్టారు. నీ కళ్ళ ముందు జరుగుతుందా? Tell the commissioner to take action తీసుకో.
ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు వాళ్ళు కట్టడం ఒక తప్పంటే అంతకంటే పెద్ద దుర్మార్గులు
ఎవరు నీది?
వాళ్ళు. ముడుపులు ఇస్తుంటే వీళ్ళు కూర్చొని నిద్రపోతా ఉంటారు, నాశనం చేస్తున్నారు ఊర్లో ఊర్లో.
ఇమ్మీడియట్గా కమిషనర్ నోట్ పుటప్ చేయండి.
ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోండి.
నోట్ పుటప్
అన్ని చూసుకొని వస్తున్నామమ్మా,
చెప్పిన అవి చెప్పినాడమ్మా రోడ్లు
అక్కర్లేదు, మొత్తం వేస్తున్నాం, రాసుకొని వస్తున్నామమ్మా.
రోడ్లు మొత్తం వేస్తానని చెప్పిన ఇంతకుముందు అయినాయి చెప్పినాం.
లేలే తల్లి, చేస్తాలే తల్లి.
అవి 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 బెజడానికి వచ్చింది పొద్దున్నే.
అన్ని చూడనీకే వచ్చినాను, అన్ని చూసుకున్నాను
అక్కడ అక్కడ వచ్చిన వచ్చినాం
లేదమ్మా, మా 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 తల్లి రాసుకున్నారు, రాసుకున్నారులే.
ఆడగన్నాడు.
ఆయన ప్లానింగ్ ఆఫీసరు రాసుకున్నాడు.
కాలువ రోడ్డు వేసి
అమ్మా. దశల వారీగా
లేదమ్మయ్యా, పిల్లలు కింద పడుతున్నారు.
నేను నాకు
అమ్మాయ
తమాషాగా ఉంది.
అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న.
లేదు మాయ.
ఏమనుకుంటున్నారు మీరు?
రూపాయి పైసలు ప్రతి ఒక్క చోట డివైడ్ చేసేసి నన్ను ఒకదాని తర్వాత ఒకటి.
ఇప్పుడు కరెంట్ కనెక్షన్ రాదు,
సరే అమ్మా.
మీరు కూడా కొంచెం ఓపిక ఉండాలి, అన్ని రాసుకోనికే కదమ్మా.
సరే అమ్మాయ.
ఏ రోజైనా ఏ ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ వాళ్ళని చూసింది ఉందా?
ఎవరు చేయలేదని అమ్మాయి నేను అనుకుంటున్నాను.
ఎందుకు వస్తున్నాం మేము?
చేయాలని
మా కళ్ళతో డైరెక్ట్.
చేయాలని వస్తున్నారు మాయా.
ఈ రోజు ఏమైనా ఓట్లు ఉన్నాయా?
లేవులేమ్మాయ, లేదులేమ్మాయ, చేయాలని.
మీ దగ్గర ఓట్లు అడుక్కోనికి వస్తున్నానా? లేదు కదా, రోడ్డు జున్నికే వస్తున్నా. అర్థమైందా?
చేయిస్తాం.
మీరు కూడా ఓపికగా ఉండాలన్నా. ఓకే,
సరే అమ్మా.
మా మేడం ఈ ట్రాన్స్ఫారము గత ప్రభుత్వం వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నారు మేడం గారు.
మీ ఇల్లు ఏదన్నా
మా ఇల్లు ఇదే మేడం, మూడు వందలు ఆ పక్కన కూడా ఉంది సార్.
మీ ఇంటికి ప్లాన్ అప్రూవల్ ఉందా? ఎన్ని అంతస్తులు
సార్ మూడు ఉంది సార్, మూడు మూడు దాకా చెప్పింది సార్.
చెక్ చేయిస్తామా?
నేను లోన్ లోన్ పెట్టుకున్నాను సార్, అది ఉంటేనే సార్.
నువ్వు లోన్ తెచ్చుకున్నావా? నువ్వు సొంత డబ్బా నాకు అనవసరం.
సార్ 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 ఆ ప్లాన్ అప్రూవల్
నీకు ప్లాన్ అప్రూవల్ ఉందా? ఉందా? అది తీసుకొని, అది తీసుకున్న వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు.
ఉంది సార్, ఉంది సార్.
ఏంది సమస్య చెప్పు.
సార్ ఇది డౌన్లో ఉంది సార్ ట్రాన్స్ఫార్మర్.
నాలుగు ఎట్టిస్తారు అసలు పర్మిషను? జీ ప్లస్ టూనే కదా.
ఈ రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటేనే
ఇది ఒకటి కొడితే ఈ పక్కన ఆ పక్కన సెట్ బ్యాక్లన్నీ కొట్టి బిల్డింగ్ డిమాలిష్ చేస్తే మిగతా వాటికి అందరికి మొదలవుతుంది అసలు ఫీవర్.
కాదు, మీరు ఆడ ఉండాలి. ఇంత కడతానంటే
సార్ కంప్లైంట్ చేసినాం సార్.
ఎవరు చేసినారు?
సార్ కార్పొరేషన్ వాళ్ళు చెప్పినాను సార్ నేను పోయి.
ఎవరు ఏ కార్పొరేషన్ చేసినారు?
మన కార్పొరేషన్లో ఆయన ప్లానింగ్ ఆఫీసర్ రెడ్డి సార్
ఎవరైనా?
ఏం పేరు?
ఇంతకుముందు నాగేంద్ర నాగేంద్ర వాళ్ళకు చెప్పినాం మేడం, ఇది అసలు ఇన్ని అంతస్తులు కడుతున్నాడు, కనీసం ముందు పక్క అర్ధ అడుగు కాదు కదా రెండు ఇంచు కూడా వదలలేదు.
నాగేంద్ర.
ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా పైప్ లైన్ పెట్టుకుంటారు, డ్రైనేజ్ ఎట్లా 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 వస్తుంది అని చెప్పి చెప్పినాను సార్.
ట్రాన్స్ఫార్మర్ ఎట్లా పెట్టుకుంటాడు?
ఏమి అసలు ట్రాన్స్ఫారం ఎక్కడ పెడతారు అని కూడా చెప్పినాను sir.
This building deserves to be for dismantling. మొత్తం డిస్మాంటిల్ చేస్తాం.
అసలు ఇంత హైట్ ఎక్కడ
ముందు ముందు వాడిని ఆ పై ఫ్లోర్ను కొట్టేయమని చెప్పి ఫస్ట్
ఐదు ఫ్లోర్ కాదు, ఈ సైడ్లు కూడా కొట్టాలా,
మొత్తం కొట్టేమని
పిల్లర్ చూడండి మేడం, పిల్లర్ చూడండి, పిల్లర్ బయటకు వచ్చింది.
ఈ ముందు కూడా కొట్టాలా, ఈ ముందు కూడా కొట్టాలా, ఈ స్లాబ్ కొట్టేయండి,
కొట్టేయమని చెప్పి తీసుకోండి మీరు.
అదే పిల్లర్ బయటకు వచ్చింది చూడండి, పిల్లర్
అన్ని బయటకు వస్తాయి. వస్తే రోడ్డు కూడా వచ్చింది.
రోడ్డుకు వచ్చింది.
ఏలా చూస్తా అంటారు, పోతా అంటారు, అంత వ్యవస్థ అంతా నాశనం చేసినారు.
ఆదినారాయణ అని చెప్పి
ఇది పైకి తీసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక మాట, పాత ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా పిల్లర్ మూవ్ చేయిస్తున్నారు. పిల్లర్ పోయింది, ఇంతకు మించి దీన్ని మార్చేయండి, దీన్ని పైకి తీసుకోమని చెప్తారు.
సార్ ఉంది సార్, ఆ పక్క స్థలం ఉంది సార్, ఆ పక్క వెడల్పు ఉంది సార్ రోడ్డు
మసీదు కాడ అవతల ఉంది సార్.
ఇది షిఫ్ట్ చేయాలంటే మళ్ళీ డబ్బు కావాలి దీనికి. మీరు డబ్బు కడతారా?
సార్. ఏదైనా అంతా ఇంత అయితే కడతాం సార్.
షిఫ్టింగ్ ఎంత అవుతుంది?
సార్ ఏదో మేము
ఎంత?
రెండు లక్షలు అవుతుంది.
రెండు లక్షలు సార్, మేము ఏదో అంత ఇంత కట్టుకుంటాం సార్. వాళ్ళు ఆయన మూడు లక్షలు తీసుకొని ఆ పక్క తెచ్చి పక్క వేసినాడు సార్.
ఆ పక్కనే సార్
ఎవరు?
ఆదినారాయణ ఆదినారాయణ సార్, ఏఈ గారు సార్.
ఏఈ గారు మీ సార్ కన్నా ముందునే సార్.
నేను ఎస్సీ
సార్
రెండు లక్షలు అయితే దానికి మూడు లక్షలు ఇచ్చినారా?
గారికి మూడు లక్షలు ఆయన, ఈయన ముస్లిమ్స్ ఆయన సార్.
ఆ నుంచి ఈ పక్కకి వేసేదాన్ని సార్.
ఈ పక్క అప్పుడు ముస్లిమ్స్ రాజ్యం జరిగింది, ఏదో వేసుకున్నారు. ఇంకా మాకు అంటే కాదు సార్,
వాళ్ళు కూడా ఉన్నారయ్యా, ఎందుకు అట్లా మాట్లాడతారు?
కమ్యూనిటీ కాదు
మా వాళ్ళు ఉంటున్నారు, మా ప్రాబ్లం.
కాదు, మేము కూడా గెలిపించుకున్నాము
ఉన్నీలే
మా వాళ్ళంతా ఉన్నారయ్యా.
టీడీపీని. మా మాట చెప్పొద్దండి ఊరికే.
కాదు, ఉన్నీలే కాదంటే జరిగింది అది, జరిగింది అది, జరిగింది అది.
ముస్లిం రాజు గెలిస్తే మళ్ళీ ఎందుకు రాలే రాజ్యం అది?
మా బాధ మాది. ఇక్కడ పిల్లలు తగిలి చచ్చిపోతే ఊరుకుంటారు.
ఇక్కడ మార్పించిన వాళ్ళని చెప్తాను. ముందుకు రా.
ఇప్పుడు టూ టౌన్ పోలీసు
అండి ఆ మాట చెప్పొద్దండి, ముస్లిం రాజు చెప్పొద్దు, వేరే మాట చెప్పండి.
ఇట్లా ఇట్లా. నువ్వు ఏ పోలీసు?
పాత ఎమ్మెల్యేనండి.
పాత ఎమ్మెల్యే అనండి.
కులాలు వద్దు, మతాలు వద్దు, పాత ఎమ్మెల్యే.
అక్కడ వాళ్ళు ప్రాబ్లం చెప్తారు మేడం, కన్ఫామ్గా కన్ఫామ్గా ప్రాబ్లం చెప్తారు మేడం.
ఇప్పుడు కూడా ఆ మాట తీయకూడదు మేడం. మేడం మీరు చేయండి అనాల ఊరికి.
సో అక్కడ పబ్లిక్ ప్లేస్లో పెడతారు మేడం,
మనసు మనసు మనస్పర్ధాలు మనస్పర్ధాలు.
పబ్లిక్ ప్లేస్ మేడం అది. అక్కడ ఇంకా తిరుగుతూనే ఉంటారు, ఎక్కడన్నా తిరుగుతారు, అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటారు. మసీదుకి వస్తారు, ఇక్కడ అక్కడ పెట్టమంటారు.
ఎస్సీ గారికి.
రెండు లక్షలు అయితే దానికి.